పత్రికలో వచ్చినటువంటి కథనం, నాపై వచ్చిన కథనం చాలా అవాస్తవం, నేరం. ఎస్సీ అయినటువంటి నా మీద ఇటువంటి ఆరోపణలు చేయటం చాలా నేరం. ఆ ఆంధ్రపత్రిక ప్రచురించినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో వారెవరో కూడా నాకు తెలియనటువంటి సబ్జెక్టు. వాళ్ళు నిజంగా నాకు ఇచ్చున్న అలాంటివి ఏమైనా జరుగుంటే నిజంగా చట్టపరమైనటువంటి చర్య తీసుకోమని, చట్టపరంగానే ఎదుర్కొంటానని ఈ రోజున మీడియా సమావేశంలో చెప్పడం జరుగుతుంది. నిజంగా ఈ నిజమైతే చట్టపరమైన నేరం తీసుకోండి, లేని పక్షంలో ఈ పత్రిక మీద నేను పరువు నష్టం దావా వేసి తగిన కోర్టుకెళ్ళి దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటానని తెలియజేస్తున్నాను. నేను ఒక ఎస్సీని, ఒక ఎస్సీ క్యాండిడేట్ మీద ఇటువంటి బురద జల్లటం ఎంతవరకు న్యాయం? పార్టీలో ఎదగాలే కానీ ఎస్సీల మీద, మైనార్టీల మీద బురద జల్లి ముందుకెళ్తాం అంటాం అవివేకం. నేను ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందిన నేతని, ఎస్సీలందరినీ ఎంటబెట్టుకొని, క్రిస్టియన్ సంఘాలను ఎంటబెట్టుకొని రాజకీయంగా ముందుకు వెళ్తున్న తరుణంలో నా మీద ఈ విధంగా బురద జల్లటం ఆంధ్రపత్రిక కానీ పచ్చ మీడియాకి కానీ మరొకసారి తెలియజేస్తున్నాం. మీరు ఇటువంటి చేసిన ఆరోపణలు నిజమైతే మీరు చట్టపరమైన చర్యలు తీసుకోండి, లేని పక్షంలో మీరు సారీ చెబుతూ చెప్పండి, లేని పక్షంలో నేను ఎట్టి పరిస్థితుల్లో మీ మీద పరువు నష్ట దావా వేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈరోజు నా ఎదుగుదలను చూసి నా పార్టీ, నా సొంత పార్టీలోని ఇంటి దొంగలు చాలామంది ఉన్నారు. వారందరిని హెచ్చరిస్తున్నాను. నేను నిజంగా ఎదుగుతున్న తీరును చూసి మీకు భయం వేస్తుందేమో, ఇంటి దొంగలను కూడా బయటకు ఏరే రోజు సమయం ఆసన్నమైంది. మర్యాదగా మీరు ఇంటి దొంగలు మర్యాదగా ఉండండి. నా ఎదుగుదలలో మీరు ఎట్టి పరిస్థితుల్లో చేయి పెట్టి కెలకాలని చూస్తే మీ అందరిని హెచ్చరిస్తున్న ఇంటి దొంగలకు కూడా ఎవరు చేశారో ఈ పని, ఎవరు చేయించారో కూడా నాకు తెలుసు. దయచేసి చెప్తున్న ఇంటి దొంగలకి, ఆల్రెడీ మీకు పదవి ఊడిపోయి ఉన్నారు అందరూ, మళ్ళీ ఇంకోసారి ప్రజల మధ్య లేకుండా చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏదైతే పత్రికల్లో పేర్లు మెన్షన్ చేశారో వాళ్ళందరూ మాకు సంబంధం లేదని చెప్తున్నారు, వారు మాకు తెలియదని చెబుతున్నారు. కాబట్టి వారిని కూడా అతి త్వరలో మీ ముందుకు తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పిస్తాను. వాళ్ళు మాకు తెలియదు, ఎందుకు రాశారో కూడా మాకు తెలియదు అని చెప్తున్న తరుణంలో ఈ విధంగా అబద్ధ ప్రచారం చేయటం పత్రికకి మరొకసారి సవాలు విసురుతూ ఈ పత్రిక మీద పరువు నష్టం త్వరలోనే తీసుకుంటానని తెలియజేస్తున్నాను.